పిల్లలు తప్పు చేస్తే మందలించాలి. మంగాపురం అనే ఊరిలో రాము అనే అబ్బాయి ఉండేవాడు. అతడు ఏడవ తరగతి చదువుతున్నాడు. ఒకరోజు తను ఒక పుస్తకాన్ని దొంగిలించాడు. ఇంటికి వచ్చి తల్లికి చెప్పగా మంచి పని చేశావ్ నాన్న అని మెచ్చుకుంది. అది కాకుండా పక్కింటి వాళ్ళతో మా అబ్బాయి చాలా గొప్పవాడు, తెలివైనవాడు అని చెప్పుకునేది. ఇదంతా చూసిన రాము తను చేసే దొంగతనాలు తప్పుగా అనిపించలేదు. రాము వయసుతో పాటు తన దొంగతనాలు ఎక్కువ చేయడం మొదలుపెట్టాడు. ఆ ఊర్లో పెద్ద దొంగగా పేరు తెచ్చుకున్నాడు. ఊర్లో రోజురోజుకు దొంగతనాలు ఎక్కువగా కావడంతో రామును పోలీసులకు అప్పగించారు. రాము కోర్టులో ప్రవేశపెట్టారు. అక్కడ రాముపై ఉన్న దొంగతనాలు, హత్యలు, లెక్కకు మించిన కేసులు చూసిన జడ్జిగారు రాముకు ఉరిశిక్ష విధించారు. అది చూసిన రామ్ రాము తల్లి చాలా బాధపడింది. రాముకు ఉరిశిక్ష విధించే రోజు రానే వచ్చింది. జైలు అధికారి తన తల్లితో మాట్లాడాలని పిలిపిస్తాడు. ఇకపై తన కొడుకును చూసుకోలేదేమో అని ఆ తల్లి గుండె పగిలేలా ఏడుస్తుంది. జైలులో అటువైపు ఉన్న కొడుకు మాట్లాడేది సరిగ్గా వినపడక చెవి ఊసలకు ఆనించగా రాము తన తల్లి చెవిని కొరికేస్తాడు. ఇదంతా గమనించిన జైలు అధికారి నువ్వు అసలు మనిషివేనా? నీ కన్న తల్లిని చెవి కొరికేస్తావా అని మందలిస్తాడు. రాము చాలా కోపం వస్తుంది. నాకు ఇలా జరగడానికి ఈమె కారణం. నేను దొంగతనం చేసిన ప్రతిసారి నన్ను పొగుడుతూ ఉండేది. అప్పుడు నేను చేసింది తప్పు అని మందలించి ఉంటే నాకు ఈ శిక్ష పడేదే కాదు అని చాలా బాధ బాధపడతాడు. ముందు నేను చేసింది తప్పు కాదని చెప్పేసరికి నేను చేసింది తప్పే కాదనుకొని గర్వపడేవాడిని. ఈరోజు నా పరిస్థితికి నేనే కారణమయ్యాను. నా ఎదుట నిలుచోవద్దని తల్లిని మందలిస్తాడు. ఈ కథ వల్ల మనం తెలుసుకుంది ఏమనగా, పిల్లలు ఏదైనా తప్పు చేస్తే వెంటనే మందలించాలి. చిన్నప్పుడు ముద్దు చేసే పెద్దయ్యాక కూడా అదే అలవాటవుతుంది. చిన్నతనంలోనే తను చేసిన తప్పును మనం గట్టిగా హెచ్చరిస్తే ఇంకోసారి అదే తప్పు చేయడు.
జీవించసాగాయి.